పేదలకు సంక్షేమ పథకాలు అందజేస్తూ ఆపద సమయంలో ప్రజలకు అండగా నిలుస్తున్న కూటమి ప్రభుత్వం నిజమైన మంచి ప్రభుత్వమని టీడీపీ IT wing నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు అన్నారు. బ్రహ్మదేవంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. సచివాలయం అధికారులతో కలిసి స్థానిక టీడీపీ నాయకులు బ్రహ్మదేవం గిరిజన కాలనీలోని ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా సతీష్ నాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ విభాగం మండల అధ్యక్షుడు షేక్ అలీముత్తు, మాజీ ఎంపీపీ దీనయ్, భాస్కర్ రెడ్డి, శివప్రసాద్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఒకేసారి.
వాళ్ళు పర్లేదు. అవును, పిలవండి.
మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, మా సర్వేపల్లి ఎమ్మెల్యే గారైనటువంటి సి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఇంటింటికి తిరిగి ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని అందరికీ తెలియపరుస్తున్నాము. మా బ్రహ్మదేవ గ్రామ పంచాయతీలో అంధకారంలో నెట్టేసిన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు శరవేగంగా దూసుకుపోయేటట్టు చేస్తున్న మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు సుభిక్ష పాలనతో ఉండాలని ఎంతో కష్టపడుతున్నారు, నిరంతరం కష్టపడుతున్నారు. ఎన్ని అవరోధాలు ఎదురైనా కానీ ఎంత వీలైతే అంత ఆ అభివృద్ధి వైపు దూసుకుపోయేటట్టుగా పరుగులు పెట్టిస్తున్నారు. అందులో భాగంగా మొదటి 100 రోజులు, గవర్నమెంట్ వచ్చిన మొదటి 100 రోజులు ఏమేమి మంచి కార్యక్రమాలు చేశామో ఈ సందర్భంగా అందరికీ తెలియపరుచుకుంటున్నాము. మొదటిది, ఖజానాని ఖాళీ చేసినా కానీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు 3,000 రూపాయలు పింఛన్ను కలిపి మొదటి నెల 4,000తో 7,000 రూపాయలు పింఛను 1వ తేదీ ఇంటింటికి 6వ గంటకే ఇంటింటికి అందజేసిన ఘనమైన ప్రభుత్వం ఇది. 3,000 నుంచి ఒకేసారి 1,000 రూపాయలు పెంచి 4,000 చేసిన నిజమైన ప్రభుత్వం ఇది. అంతేకాకుండా నిరుద్యోగులకి ఎంతో ఎప్పటి నుంచో వెయిట్ చూస్తున్న మెగా డిఎస్సిని కూడా ఆ గవర్నమెంట్ వచ్చిన మొదటి నెలలోనే అనౌన్స్ చేయడం జరిగింది. అట్లానే ప్రతి ఒక్క పేద రైతు, ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆకలితో అలమటించకుండా అన్నా క్యాంటీన్ 5 రూపాయలకే మంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 5 రూపాయలకే అల్పాహారము, భోజనము అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
అంతేకాకుండా అత్యంత భయంకరమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని గవర్నమెంట్ వచ్చిన మొదటి వారంలోనే రద్దు చేసి ప్రజల్ని భయభ్రాంతులు కాకుండా వాళ్ళ ఆస్తులకు రక్షణ కల్పించే విధంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకు భరోసా కల్పించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ మధ్య జరిగిన విజయవాడ వరదల్లో ఎంతో ప్రాణ నష్టము, ఎంతో ఆస్తి నష్టం జరిగినా చంద్రబాబు నాయుడు అంకుటిత దీక్షతో నిరంతరం ప్రజల మధ్య ఉండి ఆ ఫ్లడ్స్ని ప్రాపర్గా మేనేజ్ చేసి ఇంటింటిని క్లీన్ చేసి ప్రతి ఒక్కరికి కాంపన్సేషన్ అందజేసి ఇబ్బంది పడకుండా చేసి అందరికీ భరోసా కల్పించిన ప్రభుత్వం ఇది. అందుకనే ఇది నిజమైన మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంటింటికి తిరిగి ఈ ప్రభుత్వం మంచి పనులు ఎక్స్ప్లెయిన్ చేయడమే మా ధ్యేయంగా పెట్టుకున్నాము. ఈ ప్రభుత్వాన్ని ఆదరిస్తారని సర్వేపల్లి ప్రజలకి, మా బ్రహ్మదేవం గ్రామ ప్రజల తరఫున.